ఓం మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవే తస్స వదేత్తస్ నిస్సర కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పాం అనిమాదిభిరావృతూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని లేకపోతే ఏదో గాలి సోకిందని దిష్టి బాగా తగులుతుందని శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం అసలు అందులో ఎంతవరకు నిజం ఉంది ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి సిమ్టమ్స్ మోసాలు భ్రమలు అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడతాయి ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి అసలు ఈ కాలంలో అలా చేసేవాళ్ళు ఉన్నారా అనేటువంటి అనేకమైన అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం మీరు వీడియో ఆఖరి వరకు చూడండి అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనా కూడా చెప్పేసి సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి మీకు అర్థమవుతుంది వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చకం వారికి కనుక చూసుకున్నట్లయితే లగ్నాధిపతి కుజుడవుతాడు అంటే లగ్న సష్టమాధిపతి కుజుడు అవుతాడు వీళ్ళకి తొందరగా అనుకోండి కుజుడు తొందరగా అటాక్ అవుతుందండి అలా కాకుండా గురువు లగ్నంలో ఉన్నాడు అనుకోండి మళ్ళీ అదే వృచ్చిక లగ్నం వారికి ఎటువంటి ఇబ్బంది రాదు ఎందుకంటే నాచురల్గా గ్రహం అంటేనే నెగిటివ్ ఎనర్జీస్ని తీసేసేటువంటి గ్రహం గురువు కావచ్చు కుజుడు కావచ్చు కొనుక్కొని కానీ కుజుడే స్పెషల్గా పాడైతే కనుక ఇబ్బంది వస్తూ ఉంటుంది అలాంటప్పుడు రుచి కలగడం వారికి సర్వసాధారణంగా శత్రువుల వల్ల ఇట్లాంటివి ఎఫెక్ట్స్ పడుతూ ఉంటాయి అయితే అది మీరు చాలా క్లియర్గా శత్రువే చేశాడా లేకపోతే ఇంకేదైనా గాలి రుచిదైందా అనేటువంటి చూసుకోవాలి కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి ఎటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ మీకు వచ్చి కనెక్ట్ అయినా కూడా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు వన్ పర్సెంట్ కూడా నో టెన్షన్ ఏం చేయాలి రుచికం వారు అని అనుకున్నట్లయితే దత్తుని ఆరాధించాలి దిగంబర దిగంబర శ్రీపాద పాదవల్లభ దిగంబర లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుంది మరి అలాగే ఒక్కొక్కసారి చూడండి మనకి పలానా గృహం దగ్గరికి వెళ్ళామండి పలానా ఇంటికి వెళ్ళాము ఆ ఇంట్లో అంతా ఒక రకంగా ఉండేది మాకు అంటూ ఉంటారు ఎందుకు అంటే ఈ వృచ్చికం వారికి నాలుగో అధిపతి శని శని మూడు నాలుగో ఆధిపత్యం కలిగి ఉంటుంది అలా మూడు నాలుగు ఆధిపత్యం కలిగి ఉన్న శని కనుక పాడైతే ఆ గృహంకి వెళ్ళినప్పటి నుంచి వాళ్ళకి ఆ ఎఫెక్ట్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి మరి ఈ యొక్క శనిపాడయ్యాడండి పలానా ఇంటికి వెళ్ళాం సర్వసాధారణంగా ఏమవుతుందంటే వృచ్చికం వారికి శని రా పలానా ఇళ్ళకి వెళ్ళినప్పుడు వెస్ట్ ఎక్కువగా పెరిగి ఉండడము లేకపోతే వెస్ట్ నుంచి ఎక్కువ వెళుతురు రావడం జరుగుతూ ఉంటుంది వెస్ట్ నుంచి ఎప్పుడు ఎక్కువ వెళ్తురు రాకూడదు ఈస్ట్ నుంచి కానీ లేకపోతే నార్త్ నుంచి కానీ ఎక్కువ రావాలి లేదా ఈ సాయంత్రం నుంచి రావచ్చు కానీ వెస్ట్ నుంచి ముఖ్యంగా నైరుతి గదిలో అస్సలు వెళ్తురు రాకూడదు ఇంకొక విషయం చెప్తాను మీకు ఇందులో నైరుతి గదిని చీకటిగా పెట్టమని చెప్తారు శాస్త్రంలో ఎందుకు అంటే పితృ పితృదేవతలు ఉంటారు ఇలాంటివి ఏవైనా నెగిటివ్ ఎఫెక్ట్స్ మన మీదకి వచ్చినప్పుడు పితృదేవతలు ముఖ్యంగా కాపాడతారు దేవతల కంటే ముఖ్యంగా అందుకని ఇంట్లో నైరుతి గదిని చీకటిగా ఉంచుకోవడము నైరుతికి రెండు భాగాలు నైరుతి నైరుతి భాగాన్ని రెండు భాగాలు చేస్తే కుడి భాగం వైపు ఉండేటువంటి ప్రదేశాన్ని పితృ అనే పదం ఉంటుంది వాస్తులో అక్కడ పెద్దవాళ్ళ యొక్క పటాలు పెట్టడం చేస్తూ ఉండాలి ఇక మీకు ఉదాహరణకి బుధులు అనుకోండి ఏమవుతుందంటే కొంతమంది ఈ నిధులు నిక్షేపాలు ఎందుకంటే వృచ్చిక లగ్నం కదా ఇట్లాంటి వేటల్లో ఎక్కడెక్కడికో వెళ్ళి కొన్ని కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ని వీళ్ళు కనెక్ట్ అవుతారు తెలియకుండానే ఎందుకంటే అష్టమ లాభాధిపతి బుధులవుతూ వృచ్చిక లగ్నమైంది వృచ్చికమనేటువంటిది ఏంటంటే నిగూఢమైనటువంటి విషయాలు నేను చూస్తూ ఉంటాను కొంతమంది చెప్పడం ఏంటంటే పలానా దగ్గర పలానా ఏదో ఉందండి అక్కడికి వెళ్ళేది పోతే మాకు ఇట్లా జరిగిందని చెప్తూ ఉంటాం అటువంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి వృచ్చికం వారికి కాబట్టి అట్లాంటి వాటి జోలకు పోకండి ఏదేమైనా కూడా మీరు ఇట్లాంటి సిమ్టమ్స్ ఏమైనా కనిపిస్తున్నాయి అని అనుకున్నప్పుడు దత్తుణ్ణి తలుచుకోండి అనే విధాలు బాగుంటుంది మనము పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి ఈ గాలి దూరి తగిలిన వల్ల సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే నిద్రలో చూలిక్కి పడి లేస్తుంటారు పెట్టుకోవడం మన పైన ఏదో ఉంది అనేటువంటి ఫీలింగ్ కలుగుతుంటుంది అది టైమ్స్ నేను ఇందాక చెప్పినటువంటివి ఏవైతే ఇప్పుడు శని కానీ కేతువు కానీ పాడైన బుధుడు కానీ పాడైనటువంటి రవి కానీ రాహు కానీ ఇట్లా ఈ కుజుడు నీచంలో ఉన్న కుజుడు కానీ ఈ దశలు వచ్చినప్పుడు సహజంగా ఏమవుతుంటుందంటే విశ్వంలో భగవంతుడు క్రియేట్ చేసిన సృష్టిలో పాపగ్రహ సంబంధాలు పాడై మహాదశలు అంతర్దశలు ప్రత్యంతర్దశలు నడిచినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పిశాచాల బాధలు పడుతూ ఉంటాడు మనిషి శుభగ్రహ సంబంధాలు వచ్చినప్పుడు కొన్ని దేవతా గణాల యొక్క మంచి ఫలితాలు పొందుతుంటాడు ఇది మెయిన్ కారణం అక్కడ ఎందుకు అలా అవుతుంది అంటే అయితే సింటమ్స్ మాత్రం చెడు కలలు రావడం చెడు కలలకి గజేంద్ర మోక్షం చదువుకుంటే క్లియర్ అయిపోతుంది కాకపోతే ఉలిక్కి పడ్డం వెనక నుంచి ఎవరైలాగా వెళ్ళిపోయినట్టు అనిపించడం ఏదో పని చేసుకున్నాడు వెనక నుంచి ఏదో ఒక నల్లటి ఆకారం వెళ్ళిపోయిందండి అంటూ ఉంటారు ఇవి కొంతమందికి భ్రమలు కూడా ఉంటాయి అంటే ఏమిటి ఏమీ భ్రమ భ్రమపడుతుంటారు భ్రమ ఎవరు పడతారు ఎందుకంటే మనం ఒక క్లారిటీకి రావాలి నేను నిజంగా భ్రమపడుతున్నానా అవుతుందా ఇది తెలుసుకోవాలి ముఖ్యంగా ఎందుకంటే ఈ మీరు భ్రమపడుతున్న దాన్ని కొంతమంది సొసైటీలో మోసం చేస్తుంటారు కూడా ఆ మీకు ఏదో వచ్చేసిందండి మీరు ఇన్ని లక్షలు తీసుకురండి ఇన్ని వేలు తీసుకురండి ఫస్ట్ డబ్బులు పెట్టండి అని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు సొసైటీలో ఇది బాగా గుర్తుపెట్టుకోండి మరి ఏమండి నాకు నాకు భ్రమ అవ్వచ్చు లేదా నిజంగా అవ్వచ్చు ఏమిటి దీనికి పరిహారము అంటే కూడా చెప్తానండి మీకు అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ భ్రమకి నిజంగా జరుగుతుందా అనడానికి ఏమిటి తేడా అంటే చెప్తా చూడండి మీది భ్రమ అనుకోండి ఎక్కడో పంచమాధిపతి మహాదశలు నడుస్తుంటాయి మీ లగ్నం నుంచి ఐదో అధిపతి మహాదశల్లో ఇది కనెక్ట్ అవుతూ ఉంటుంది లేదా చంద్రుడి ద్వారా కనెక్ట్ అయిందంటే అది భ్రమే ఇంకా అందులో డౌట్ లేదు నిజంగా జరుగుతుందంటే అప్పుడు ఏంటంటే మీరు సంబంధం లేకుండా ఉలిక్కి పడుతూ ఉంటారు అది నిజమైందనమాట అయితే అందులో ఇక్కడ మరి ఈ రోజుల్లో నిజంగా ఇలాంటివి ఏమైనా ఇప్పుడు మనం వింటూ ఉన్న పాతకాలంలో వినేవాళ్ళం బాణామతి చిల్లంగి లేకపోతే రకరకాలు ఉంటాయి రకరకాల చెడుకులు చేసేవాళ్ళు ఉంటారు మరి ఈ కాలంలో ఉన్నారంటే చాలా తక్కువ అలాంటివి చేసేవాళ్ళు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అంత ఓపిక్ గాని అంత నిష్టగా ఉండేవాళ్ళు కానీ లేరు ఎక్కడో ఓ లక్షలో కోట్లో ఒక వ్యక్తి దొరుకుతారు జెన్యున్గా ఉండేవాళ్ళు మిగతా అంతా కూడా మార్కెట్లో ఉన్నదంతా కూడా ఫేక్ పీపుల్ ఎక్కువగా ఉన్నారు ఇది మీరు గుర్తుపెట్టుకోండి ఇది చాలామంది నాకు ఏమండి నాకు శత్రువు ఉన్నాడు వాడి మీద ఏదో ప్రయోగం చేయడానికి ఎవరినో కలిశాను ఇన్ని లక్షలు తీసుకున్నారు ఏదో చేసేసాను అన్నాడు ఇంకేవో చెప్తూ ఉంటారు అది మీరు నమ్మకండి దయచేసి జెన్యున్ పీపుల్ చాలా తక్కువ నేను ఇలాంటివి లేవనట్లేదు ఉన్నాయి కానీ ఇలా చేసే వాళ్ళ జెన్యున్గా ఉండే వాళ్ళ పీపుల్ చాలా అంటే చాలా తక్కువ చాలా ఎక్కడో కానీ ఉండరు వాళ్ళు దానికి ఎన్నో నియమనిష్టలు పాటించాలి లేకపోతే వాళ్ళకి ప్రమాదం అనమాట అది రైట్ అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అసలు వీటి నుంచి మీరు తప్పించుకోవాలి వీటి నుంచి అసలు బయటపడాలి అంటే ఏం చేయాలి శాస్త్రాల్లో చాలా ఉన్నాయండి పద్ధతులు ఒకటి నిత్యము చండి ఇంట్లో గనక పారాయణం జరిగింది లేదా లలితా సహస్రనామాలు ఇంట్లో పారాయణం జరుగుతుంది రోజు ఉదయం సాయంత్రం లలితా సహస్రనామాలు చదువుతున్నాయి లలిత చదివి చదవడం కానీ లేకపోతే ఖడ్గమాల ఇంట్లో మీకు ఉపదేశం ఉంటేనే ఖడ్గమాలు చేయాలంటారు జరుగుతుంది అంటే ఆవరణ దేవతలు ఒక్కొక్క దేవత గురించి వస్తూ ఉంటుంది ఆ దేవతలు మొత్తం రక్షణ కలిగించి మీకు నెగిటివ్ ఎనర్జీ పోయేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఒకటి రెండవది హనుమాన్ చాలీసా వచ్చండి నాకు పొద్దున్న సాయంత్రం ఇంట్లో చేసుకుంటాను లేదా భజన ఇతను చేస్తాను ఇంట్లో ఖచ్చితంగా అటువంటి నెగిటివ్ ఎనర్జీస్ తరిమి తరిమి కొడతాడు అని స్వామి రెండవది ఇక మూడవది ఏంటంటే లేదండి మాకు ఒక ఒకసారి ఏదైనా ఒక పెద్ద కార్యక్రమం చేసుకుందాం అనుకుంటున్నాం దాంతో క్లియర్ అయిపోవాలంటే చండీ పారాయణం చండీ హోమం ఖచ్చితంగా ఇంట్లో ఇటువంటి నెగిటివ్స్ ఏమైనా ఉన్నా సరే పోగొట్టేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఇలాంటివి చేసుకోండి కానీ అనవసరంగా ఏదో నన్ను ఏదో భ్రమంలో బ్రతుకుతూ ఏదో అయిపోయిందని అనుకుంటూ దీనివల్ల ఏమవుతుందంటే ఏమీ జరగనటువంటి మీరు ఏదో నాకు ఏదో ఎవరో ఏదో చేశారనో ఏదో గాలి సోకిందనో ఇలాంటి భ్రమంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే లైఫ్ అన్నిటిని పక్కన పెట్టేస్తాడు మనిషి అంటే చేస్తున్నటువంటి ఉద్యోగము వ్యాపారము ఇవన్నీ వదిలేసి వాటి చుట్టూ తిరుగుతుంటాడు కాబట్టి దయచేసి ఇటువంటి వాటికి మీరు ఈ రకంగా మీరు బయటపడవచ్చు శుభ్రంగా ప్రతి క్షణము ఇవన్నీ చేయలేనండి ఆంజనేయ స్వామిని తలుచుకుంటా సరిపోతుంది లేదు శ్రీమాత్రైన మహా అనుకున్నా కూడా సరిపోతుంది అయితే ఇక్కడ ఎప్పుడు కూడా ఇంట్లో కనుక మీకు కొంతమందికి ఏంటంటే మనుషులకు ఉండదు కానీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది ఎలాంటి ఇల్లు ఒక్కోసారి మనం కొన్ని రోజుల పాటు ఊరు ఉండకుండా ఇంట్లో వక్కి ఏ ఊరు వెళ్ళిపోవడమో లేకపోతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడో రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది అలాంటప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ఏ హోమమో సత్యనారాయణ సంవ్రతమో ఒక పదకొండు రోజుల పాటు గోమూత్రాన్ని చల్లి నీట్గా చూడవడం చేయాలి అలా చేస్తే ఏమవుతుందంటే కళ్ళ కళ్ళుప్పుతోని కడిగడం చేస్తే అప్పుడు నెగిటివ్ ఎనర్జీ పోతుందండి లేకపోతే ఏమవుతుందంటే అది ఎవ్వరూ తిరగనటువంటి ప్రదేశము ఎందుకంటే లోకంలో నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ రెండూ ఉన్నాయి గుర్తుపెట్టుకోండి దేవత ఎనర్జీ ఎంత స్పష్టంగా ఉందో పిశాచాలు ఆత్మలు ఈ ఈ ఆత్మలే రకరకాలుగా మారుతూ ఉంటాయి మనిషి యొక్క ఆత్మే రకంగా మారుతూ ఉంటుంది అవి కూడా ఉన్నాయి కాకపోతే ఇక్కడ దేవతని కనుక మీరు పట్టుకోగలిగితే నూటికి నూరు శాతం ఎటువంటి ఇబ్బంది ఉండదు కాకపోతే నిష్టగా రెగ్యులర్గా చేస్తుండదు కొంతమందికి ఈ పాపగ్రహ సంబంధాలు ఎక్కువగా ఉన్నప్పుడు అదొకసారి రోగం మీద ఒక్కొక్కసారి ఇట్లాంటి వాటి మీద ప్రభావం చూపిస్తుంటుంది ఆ సమయంలో అమ్మవారిని బలంగా మీరు నిత్యము చేయండి అన్ని విధాలు మీకు బాగుంటుంది శ్రీమాత్రయన మహా